Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు, అలాగే యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది అయితే రైతులు అయితే ఎదురు చూస్తున్న వారికైతే ఈరోజు జూన్ పన్నెండో తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మన రైతుల కోసం గొప్ప శుభవార్త చెప్తూ ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అలాగే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలోనే తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల అవుతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు వచ్చే విధంగా అయితే మన ఈసారి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ అయితే చేసింది. వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నులు అయితే ఉంటారో రైతు భరోసా గురించి ఎలాంటి అప్డేట్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఇప్పుడు రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే దాదాపుగా చాలా రోజుల తర్వాత అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. దానికి గల కారణాలు ఏంటంటే గతంలో చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారిగా చాలా వరకు అయితే అవినీతిగానే వంద ఎకరాలు ఉన్న వారికి అయితే పొందుతున్నారని కొంతవరకు అయితే ఆపడం అయితే జరిగింది. ఈ పథకం ప్రారంభించిన తర్వాత మన తెలంగాణలో కేవలం ఎవరైతే పది ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే ఉంటారో వాళ్ళే దీని కింద అర్హత అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగానే అందరికైతే అదే విధంగా డబ్బులు కూడా అయితే ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే యాసంగి పంట వేసిన రైతులు అయితే ఉంటారో మినిమంగా నాలుగు నుంచి ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందని. దానిపైన ఉన్న వారికి అయితే అసలు డబ్బులు అయితే రాలేదు. ఎందుకు రాలేదంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని గతంలో చేసి మనకైతే డబ్బులు ఆపేసిన తర్వాత మొన్న మే ఇరవై ఐదో తారీఖు నుంచి నాలుగు నుంచి ఆరు ఎకరాలు కలిగిన వారైతే కొంతవరకు అయితే డబ్బులు ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం కూడా సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మనకైతే ఈ నెల పదిహేనో తారీఖు లేదా పదహారో తారీఖు నుంచి డబ్బులు విడుదల నెక్స్ట్ మంత్ పదిహేనో తారీఖు కల్లా పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు విడుదల చేస్తున్నామని
మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే యాసంగి పంట పెట్టుబడి సంగీత డబ్బులు, అలాగే ఈసారి వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సంగీత డబ్బులు అనేది రైతుల ఖాతాలో విడుదల చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన విధంగానే డబ్బులు అనేది విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరికైతే మనకైతే యాసంగి పంట సంబంధించిన డబ్బులు రాలేదో వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు అయితే వస్తాయి. ఒకవేళ వచ్చిన వాళ్ళకి మాత్రం కేవలం ఒక్క పంటకు సంబంధించిన డబ్బులు అయితే రావాలి కాబట్టి వాళ్ళకైతే మనకైతే ఒకే పంటకు సంబంధించిన డబ్బులు ఆరు వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?